Hi hello, welcome to Maguva channel. సినిమాల్లోకి Alekya chitti pickles beauty, ఆ యంగ్ హీరో సినిమాల్లో ఛాన్స్, నెటిజన్స్ ఏమంటున్నారు? సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒకటి ఎవరో ఒకరు ట్రెండ్ అవుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాను షేక్ చేసిన వాటిల్లో Alekya chitti pickles ఒకటి. దీని గురించి తెలియాలంటే ముందు మనం కెరీర్ మీద ఫోకస్ పెట్టాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది. నెట్టింట Alekya chitti pickles చేసిన సందడి అంతా ఇంతా కాదు. ఇక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు, ఒకటే ఆడియో, ఒకటే ట్రోల్స్. ఎవరు చూసినా Alekya chitti pickles గురించే మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో పచ్చళ్ళు బిజినెస్ చేస్తూ పాపులర్ అయిన ఈ అక్కా చెల్లెళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చేసి ఫాలోవర్స్ను పెంచుకున్నారు. అయితే ఇంత రేట్లు ఎందుకు అని అడిగినందుకు కస్టమర్స్ను నోటికొచ్చిన బూతులు తిట్టడం, ఇష్టం వచ్చినట్లు వాగడంతో ఈ అక్కా చెల్లెళ్లపై నెటిజన్స్ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. చాలామంది ఈ చిట్టి పికిల్స్ సిస్టర్స్ను ట్రోల్ చేశారు. దాంతో వీళ్ళ బిజినెస్ క్లోజ్ కూడా అయ్యింది. ఇప్పుడు తిరిగి స్టార్ట్ చేశారు కూడా. అయితే ఈ సిస్టర్స్లో రమ్య అనే అమ్మాయి నెటిజన్స్ను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇన్స్టాగ్రామ్లో క్రేజీ రీల్స్ చేస్తూ నెటిజన్స్ దృష్టిని ఆకర్షించింది. హాట్ హాట్గా రీల్స్ చేస్తూ ఫాలోవర్స్ను ఆకర్షించుకుంది రమ్య. అలేఖ్య పికిల్స్కు రమ్యనే బ్రాండ్ అంబాసిడర్. ఈ అందాల భామ ప్రమోట్ చేసే వరకు చాలామందికి Alekya chitti pickles గురించి తెలీదు. సోషల్ మీడియాలో తన రీల్స్తో షేక్ చేస్తున్న రమ్య తాజాగా ఓ మూవీ ఈవెంట్లో మెరిసింది. దాంతో అందరూ మరోసారి ఈ భామను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. గతంలో రమ్య మాట్లాడుతూ తాను సినిమాల్లో చేస్తున్నానని చెప్పింది. ఇప్పుడు ఏకంగా ఓ ఈవెంట్లో కనిపించి aswin babu హీరోగా నటిస్తున్న వచ్చినవాడు గౌతమ్ అనే సినిమా టీజర్ రిలీజ్ ఈవెంట్లో రమ్య కనిపించింది. చిట్టి పికిల్స్ రమ్య సినిమాలోకి వచ్చేసింది అంటూ మీమ్స్ చేస్తున్నారు netizens.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.